Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే palli curry. ఈ palli curry అనేది చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే పుల్కా, చపాతీ, దోశ వేటిలో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి తింటే మళ్ళీ తినాలనిపించే రెసిపీ. ఇక ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకున్నాక ఒక కప్పు పల్లీ తీసుకోవాలి. పల్లీలను తీసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి పల్లీలను. ఇలా వేయించుకోవడం వల్ల పైన వేగిపోయి లోపల పచ్చి పచ్చి లేకుండా బాగుంటుంది. ఇలా వేయించుకుంటే నిదానంగా వేయించుకోవాలి. ఒక seven to eight minutes time పడుతుంది అంతే. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసాక వేడి పైన ఒక బౌల్ తీసేసుకొని ఇప్పుడు పల్లి పొట్టు తీసేయాలి. కొంచెం ఫాస్ట్గా అవసరం లేదు, కొంచెం స్లోగా చేసినా కూడా పోతుంది. ఇప్పుడు పల్లి అనేది పొట్టు పోయాక ఈ పల్లీలను కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. లేదంటే ఒకవేళ మీరు దంచుకోవాలనుకుంటే దంచుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఇవి తీసేసుకోవాలి. జీలకర్ర తీసేసుకున్న తర్వాత ఒక మూడు పెద్ద ఆనియన్స్ తీసేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఆనియన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది తొందరగా వేగాలి అంటే ఇందులో సాల్ట్ చల్లాలి పోపులోని. ఈ పోపులో కొంచెం సాల్ట్ చల్లడం వల్ల ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది. ఈ పల్లీ కర్రీలోకి ఆనియన్తోనే మంచి టేస్ట్ ఉంటుంది, అందుకే కొంచెం ఎక్కువగా ఆనియన్ను తీసేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది కొంచెం వేగాక రెండు పచ్చిమిర్చి అలాగే ఒక రెండు టీ స్పూన్ల కరివేపాకు తీసేసుకోవాలి. వీటన్నింటినీ తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేగాక ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు సరిపోతుంది. వీటన్నింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పల్లి అనేది ఇందులో వేసేయాలి. కోర్స్గా మిక్సీ పట్టేసుకున్న పల్లీ పొడిని ఇప్పుడు ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కర్రీ అంతా సిమ్లోనే చేసేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీలోకి వాటర్ తీసేసుకోవాలి. నేను తీసుకున్న కప్పు పల్లీలకి నేను ఇక్కడ హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ వాటర్ తీసేసుకుంటున్నాను. ఈ వాటర్ తీసుకున్న తర్వాత ఉండలు ఏం కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ సరిగ్గా కలపకపోతే ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో కొంచెం గ్రేవీ అనేది చిక్కబడిపోతుంది. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం తీసేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం సాల్ట్ కూడా తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టైంలో కర్రీ దగ్గర ఉండే కలుపుతూ ఉండాలి. కర్రీని సిమ్లోనే పెట్టేసుకోవాలి. నేను ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసేస్తున్నాను. నాకు కొంచెం కరివేపాకు అంటే ఇష్టం కాబట్టి కొంచెం మళ్ళీ యాడ్ చేసేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఒక ఫైవ్ మినిట్స్ లాగే వదిలేసేయండి. ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా స్టవ్ పైన ఉంచేసేయండి. ఫైనల్గా కొంచెం మసాలా పౌడర్ అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైన పల్లీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ, చాలా సూపర్గా ఉంటుంది. పుల్కా, రోటీ, చపాతీ, rice వేడివేడి అన్నంలోకి అయితే ఇక చెప్పనవసరం లేదు, రుచి చాలా అదిరిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.